పోషకాల ఖని కరివేపాకు మునగాకు రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తానండి. కరివేపాకు మునగాకు మన హెల్త్కి ఎంత మంచిదో మనందరికీ తెలుసు కదా. మునగాకు అయితే మనకి బీపీలు షుగర్లు రాకుండా అయితే చూస్తుంది. అలాగే కరివేపాకు మన స్కిన్కి మన హెయిర్కి చాలా మంచిది. ఈ రెండు కలిసి చేస్తున్న రైస్ అయితే ఇంకెంత మంచిది ఒకసారి ఆలోచించండి. What not, అన్నిటికీ మంచిదే. ఒక్కసారి ఇలా ట్రై చేసేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకోండి, దాంట్లో కొంచెం మునగాకు అలాగే కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి. నేనైతే ఒక గుప్పుడు గుప్పుడు వేస్తున్నాను. మీరు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకుని కూడా ఇది చక్కగా ఫ్రై చేసుకొని ఈ పౌడర్ మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఒక 15 డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసేయండి. అలాగే కొంచెం ధనియాలు అలాగే జీలకర్ర కొంచెం వెల్లుల్లి వేసి అంతా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇదంతా చక్కగా ఫ్రై చేసేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇప్పుడైతే నేను దీన్ని మిక్సీ పట్టేస్తున్నాను. ఈ మిక్సీ పట్టిన పౌడర్తో మనమైతే రైస్ చేసుకుందాం. కరివేపాకు మునగాకు రైస్ చేద్దాం. ఇది ఒక్క రైస్లోకే కాదండి, మనం కర్రీస్లో చేసుకుంటాం కదా, ఆ కర్రీస్లో ఒక్కొక్క స్పూన్ యాడ్ చేసుకోవడం వల్ల మన హెల్త్కి మంచిది. కొంచెం కొంచెం అయినా సరే మనం రోజు తీసుకోవడం కూడా మంచిది కదా. అలాగే ఫ్రైస్లో కూడా ఇది యూజ్ చేయొచ్చు. అలాగే ఎప్పుడైనా రైస్లు మిగిలిపోతే నైటు ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఈ పౌడర్ వేసేసుకుని చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీంతో మసాలా రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించేస్తాను. ఒక ప్యాన్ పెట్టండి, అందులో ఆయిల్ వేయండి, హోల్ మసాలా దినుసులు అయితే వేసేసి ఇంకొంచెం కాజు కూడా వేసేయండి. అలాగే ఆనియన్స్ వేయండి, కొంచెం కరివేపాకు కూడా వేసేయండి. ఇవన్నీ చక్కగా ఫ్రై చేయనివ్వండి. ఇవి బ్రౌన్ ఆనియన్స్ అవ్వాల్సిన అవసరం లేదండి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయితే చాలు, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న కరివేపాకు మునగాకు పొడి అయితే వేసేసేయండి. అలాగే కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసేసి ఇప్పుడు ఆయిల్లో ఒక 5 మినిట్స్ అయితే దీన్ని ఫ్రై చేయనివ్వండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసి మనకి రుచికి తగ్గ ఉప్పు వేసేయండి. మనం స్టార్టింగ్లో ఏమి ఉప్పు వేయలేదు కదా, మన రైస్కి తగ్గట్టు సాల్ట్ వేసేసేయండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసేసాక నేను రైస్ ముందే ఉడికించి పెట్టుకున్నానండి. ఒక పెద్ద కప్పు అయితే రైస్ అయితే వేసేస్తున్నాను. ఈ పౌడర్లో మనకి చాలా రైస్ కలుస్తుందండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచేసారంటే మనకి రైస్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కారం తక్కువ వేసారనుకోండి, I mean ఎండుమిర్చి తగ్గించారనుకోండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో షేర్ చేయండి.
నాతో
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్.